భార్యకి తెలియకుండా భర్తభాయ్ తల్లికి తెలియకుండా పిల్ల పిల్లకి తెలియకుండా తల్లి ఇది మన ఆత్మసాక్షి తెలుసు ఈ ఆత్మసాక్షి పాపం పోవాలని తీర్థయాత్రలు కుంభమేళాలు చర్చలు ప్రార్థనలు యాత్రలు వ్రతాలు అన్నీ చేస్తాం పోతే ఎందుకు ఎలా పోతే తెలుసా ఒక అమ్మాయిని చేసావు ఇవి ఇక్కడ పూచేసి తాడు బాగా తీరిపోద్దా కనుక ఇది పోదు ఇంకా మనకు ప్రూఫ్ కావాలంటే ఇదే పాపం కోర్టుకెళ్ళింది అనుకోండి అడుగుతారు చర్చికి ఏమైనా తప్పు చేసేవని అప్పుడు ఏమంటారు చర్చి మనం ఏమంటాం ఎవరు నేను తప్పు చేశాను కానీ మొన్నే కుంభమేళాకి వెళ్ళి వచ్చినాను మొన్నే చర్చి వెళ్ళి పెట్టాడు నువ్వు అడుగు అంటే ఊరుకుంటాడు చర్చి ఇప్పుడు చెప్పండి ఆత్మసాక్షి పాపం బాంబేస్ పేల్చేద్దామా ఖచ్చితంగా కొయ్యగలమా ఆలోచించండి మళ్ళా సామాన్యమే జ్ఞానాన్ని ఎంత ఎత్తగలిగి గుర్తు పెట్టుకోండి నేను పెద్దగా ఉన్న లేకపోతే ఓ పెద్ద నామాలు పెట్టుకుంటే కాసే వస్త్రాలు పెట్టుకుంటే ఏమనుకుంటారు ఓ పెద్ద తోపుగా ఆకాశం చూడుపడ్డాడు అనుకో ఏం లేదు మనకు మనం ఎవరిని నమ్మకూడదు దేవుడు కూడా ఏం చెప్పాడు మీరు ఏమి వినిచి ఉన్నారో జాగ్రత్తగా చూసుకున్నాడు బయప చెప్పాడు తెచ్చేస్తున్నాడు దేవుడు ఎవడు చెప్పింది అది నిజం అనుకుంటే అది తప్పు ఉంది మీరు నిన్నది గ్రంథంలో ఇంటికి వెళ్ళి చూసి ఉండాలి వాళ్ళు ఉంద ఉన్నాడు ఆయన రిటైర్డ్ ఆర్మీగా నెలగొన్న పూర్వ నాలుగు బోట్లు వస్తాయి ముప్పై వేలు కలిసాను లక్షల కార్ వేసుకుని వచ్చాను నేను ఇవన్నీ విడిచిపెట్టి శరీరం చూసే వాళ్ళతో వేడి వారానికి రెండు రోజులు ప్రతి గ్రామానికి వెళ్ళి ఈ సత్యాన్ని నేను ప్రకటిస్తున్నాను ఆశ్చర్యపోతున్నారు జనాలు ఇవన్నీ విడగొట్టి నాటమాడుతున్నాడు ఈ వాస్తవం మీకు అర్థమైనా చేసి పిలుచుకోలేదు మిమ్మల్ని ఒకటే ఈ రోజు శరీరానికి రోగం వచ్చింది మందులు ఉన్నాయి జిమ్స్ హాస్పిటల్ జిమ్స్ హాస్పిటల్ మెడికల్ ఉన్నాయి పాపాన్న మందు ఉందా మన ఇదిలాంటి గ్యాస్ బండి వస్తుంది ఉల్లిపాయలు బండి వస్తే పాపాన్ని మందు బండి వచ్చిందని ఎప్పుడైనా విన్నారా ఏసు గిలిస్తే రక్తం ప్రతి పాపం అనే అనేది బైబుల్లో ఉంది కాబట్టి ఏ పాపం చేయలేదు అనుకుంటే దేశ ప్రభుత్వం తెలుసో తెలుసు తెలుసో తెలియదు ఏదో ఒక పాపం చేసుకుంటా ఉంటాయి ఏసు రక్తం రెండు వేల సంవత్సరాల క్రితమే అక్కడ పంపబడింది వాళ్ళు బార్డర్ రోజు దేశం కాపాడబడాలంటే బార్డర్లో కొన్ని కింటాల రక్తం కారింది ఆ రోజు ఇప్పుడు కారింది ఏదన్నా అన్నాడు ఎప్పుడో కారింది రోజు హ్యాపీగా ఉంది శరీరాన్ని కాపాడడానికి ఎంత రక్తం కావలసి వస్తే మరి ఆత్మ రక్షించడానికి ఎంత రక్తం కర్చాలి అందుకే మన ఐదు ఒక శ్లోకం ఉంటది సర్వ పాప రక్త ప్రోక్ష అవశ్యకం సద్రక్తం పరమాత్మే నా పుణ్యదాన బల్యాం గమనించండి గూగులు కొట్టి ఉపచితుల్లో ఉంది ఇది దీని ఏంటో తెలుసా మానవుడు చేసే పాపం పోవాలంటే కోళ్ళు రక్తం మేక రక్తం పొరి రక్తం కాదు సద్రక్తం పరమాత్మ మనం సృష్టించిన సుఖ్యార్థానికి దేవుడు రక్తం కర్చాలి ఇంకొక విషయం ఒక్క నిమిత్తలు చెప్పి నేను ముగుస్తున్నాను ప్రతిపడానికి మరి ఆయన వెళ్ళిపోయి గడ్డి మీద చచ్చిపోయి పడుకుడు పెట్టింది ఎవరు అదే బొగ్గు అదే మన మనందరికీ తెలిసిన వ్యక్తి మన ముందుకొని చచ్చిపోయాడు వెళ్ళిపోయాడంటే పోయింది ఎవరు చచ్చిందరు ఇరుపతి ఎవరు ఇప్పుడు చెప్తుంది చూడండి చచ్చిపోయింది కాదు నాకు ఎవరో రామకృష్ణ పిలుస్తారు మీరు రామకృష్ణ ఎంత వాస్తవం భూకంపంలోనో తృష్ణంలోనూ చచ్చిపోయిన శవాలను మాచర్లో పెట్టుకున్న పోలీసులు వస్తారు అక్కడ పోలీసులు వచ్చి ఏమంటారండి అక్కడ అక్కడ ఏమంటారు పోలీసులు వచ్చి ఇది ఎవరు బాడే అంటారు అంత రామకృష్ణ అంటారు చూడండి ఇప్పుడు ఎంతవరకు సురేష్ వెళ్ళిపోయేట్రా అని వచ్చు ఇప్పుడు శవం వెళ్ళిపోయిందా అని అన్నారు కాబట్టి మీరు చూస్తూ నీ దేహం పెట్టిన పేరు రామకృష్ణ గారు నేను మాట్లాడుకున్న శబ్దం మీ సోట పడుతుంది దానిపై రామకృష్ణ రామకృష్ణ నేను ఇంట్లో ఉన్నాను కాబట్టి శరీరం పనిచేస్తుంది సేవలో

మీరు నా మాట మీరు విన్నందుకు మీ అందరికీ చెప్పాలంటే చాలా గానం ఉంది కొంతమంది వాట్సాప్ నెంబర్తో అద్భుతమైన విషయాలు మీకు పంపిస్తాను డబ్బులు వద్దు నా డబ్బులు ఇవ్వకపోయా మీరు ఎవరికి డబ్బులు ఇవ్వకండి మీరు ఒకసారి డబ్బులు తీసుకోండి మన కష్టంతో మనం తండ్రిని దేవుడు పనిచేయాలి రెండు వ్యాన్లు కొన్నాను నూట ఎనభై మందికి ఫ్రీగా డ్రైవింగ్ నేర్పింది మీలాంటి కుర్రోలు మా పంచాయతీలో వాటిపట్నం పంచాయతీలో తోటి వారిని ప్రేమిద్దాం వాస్తవాలు మాట్లాడదాం ప్రతి చెప్పింది అది వాస్తవం కదా పరిశీలిద్దాం ఏసు తీసుకోరుతుంది ఒకటే మీ పాపాల కోసం నేనే రక్తం కాచి మరణించి పాతి మూడో దినాన్ని తిరిగి లేచిన నిజం అనుకున్నాను అది రోజు క్రీస్తు శకం క్రీస్తు పూర్వం తారీఖు మనం వేసుకుంటాం మీ పాపాల కోసం నేను రక్తం కాచి మరణించి నుంచి పాతి మూడో దినాన్ని తిరిగి లేచిన నిజం మీ మనసులో ఉండే మీ దగ్గర ఉన్న చర్చి బైబిల్ చదవండి మహా జ్ఞాన గ్రంథం అది ఈరోజు భారతీయ జనతా పార్టీలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా క్రిస్టియన్ స్కూల్లో చదివారు మరి క్రీస్తు గురించి గ్రామాల్లో చెబుతుంటే ఎందుకు కట్టేస్తున్నారు తెలుసా బైబిల్ చదువుకున్న ప్రపంచాన్ని శాసించగలరు మన అందరం జ్ఞానం అయిపోతే వాళ్ళకి ఇంకా సత్తా ఉండదని చెప్పేసి ఈ బైబుల్ బోధించకుండా చేస్తాను ఇప్పుడు చెప్పండి థ్యాంక్ యూ గాడ్ బ్లెస్ ఇంతవరకు చెప్పిన మట్టుకు వాస్తవం అనిపిస్తే ఈ స్వంతరక్షణ రమ్మండి థ్యాంక్ యూ అందరికీ